గోరు చిక్కుడుగాయలంటే మూతి 30 వంకలు దింపేవారే ఎక్కువగా ఉంటారండి. కానీ ఇంట్లో అందరికీ నచ్చే విధంగా గోరు చిక్కుడుగాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ గోరు చిక్కుడుగాయలు మనం ఎక్కువగా తినడానికి ఇష్టపడం కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. బరువు తగ్గాలి అనుకునేవారు వారంలో 2 సార్లైనా గోరుచిక్కుడుగాయలు తినాలండి. అంతేకాకుండా మోషన్ ఫ్రీగా లేని వారు ఇంకా వారంలో 2 సార్లు గోరుచిక్కుడుగాయ కూర తప్పకుండా తినాలండి. ఈ రెండు విషయాలే కాకుండా మనకు తెలియని మరెన్నో విషయాలు గోరుచిక్కుడుగాయలు దాగున్నాయండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చిదుముకోవాలి. నారలు లేకుండా శుభ్రం చేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు, కొంచెమంత ఉప్పు వేసి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి నీళ్ళంపి తీసుకోండి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెం అంత నూనె వేసుకోండి. నూనె మరీ తక్కువగా కాకుండా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయంటాలు తీసుకుంటున్నా అండి. ఆయంటాలు ఇంకా చాలా బాగుంటాయి. ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేయకండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా పచ్చివాసన పోయి కాస్త కలర్ మారుతూ ఉన్నప్పుడు దీంట్లోకి బాగా పండిన 3 పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ తీసుకుంటున్న గోరుచిక్కుడుగాయలు అర కేజీ అన్నమాట. అందుకోసమని 3 టమాటాలు తీసుకున్నా నేను. మీరు గోరుచిక్కుడుగాయలు తీసుకునే దాన్ని బట్టి టమాటాలు వేసుకోండి. టమాటాలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి గోరుచిక్కుడుగాయ కూరలో, అందుకోసమని. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నా. అలాగే కొంచెమంత ఉప్పు వేసుకోండి. మనం గోరుచిక్కుడుగాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అందుకోసమని ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలపై నుండి ఇలా చేతిలోకి కొంచెమని నీళ్లు తీసుకొని వేసుకోండి, మరి ఎక్కువగా వేయకండి. తర్వాత పైనుండి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపి తీసుకోండి. చూడండి, టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికినాయి కదా. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు టమాటా ఫ్రై చేసుకున్నట్టయితే ఇలా చేసుకోండి. ఎక్కువ గరం మసాలాలు వేయకుండా ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సేమ్ ఇదే విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుగాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి. మరొకసారి మొత్తం అంతా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీని పైనుండి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో చక్కగా మగ్గనివ్వండి. ఇక్కడ మీకు చూపిస్తున్నా నేను 5 నిమిషాల తర్వాత మూత తీసేసినాక గరిటెతో ముక్కలని ఇలా నొక్కుతూ ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నొక్కుతూ ఫ్రై చేసినామంటే ముక్కలు మనము ఉడకబెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడుగాయ ముక్కలు, లోపల నీరు ఉంటుంది. అందుకోసమని ఇలా నొక్కుతూ ఉంటే నీరు బయటకు వచ్చి ఎగిరిపోతూ ఉంటుంది. అంతవరకు ఒక 2-3 నిమిషాల వరకు చక్కగా లో ఫ్లేమ్లో నొక్కుతూ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది.
నచ్చింది
కదా వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks.